ఫ్రెండ్స్, ఈరోజు మనం British కాలంలో జరిగిన సిపాయిల తిరుగుబాటు గురించి తెలుసుకుందాం. అయితే దానికన్నా ముందు అసలు ఈ British కాలంలో British వారిపై వ్యతిరేకంగా ఎన్ని తిరుగుబాట్లు జరిగాయని మనకు ఐడియా ఉండాలి కదా. సో దానికోసం మొత్తం ఎన్ని తిరుగుబాట్లు అంటే పదిహేను తిరుగుబాట్లు ఉన్నాయి. ఇటు సైడ్ తిరుగుబాటు రాశాను, ఇటు సైడ్ ఇయర్స్ రాశాను, చూసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి పాలెగాళ్ళ తిరుగుబాటు పదిహేడు వందల తొంభై తొమ్మిది నుంచి వెళ్ళి పద్దెనిమిది వందల ఐదు సంవత్సరం వరకు. వెల్లూరు తిరుగుబాటు ఎయిటీన్ not six. ఈరోజు మనం చెప్పుకునే సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో కీలకం. అదేవిధంగా నాలుగోది సంతాల్ తిరుగుబాటు, ఐదవది నీలి తిరుగుబాటు, ఆరవది ముండా తిరుగుబాటు, ఏడవది రామోజీ తిరుగుబాటు, ఎనిమిదవది భరద్వాన్ రైతుల తిరుగుబాటు, తొమ్మిదవది కోన్లు తిరుగుబాటు, పదవది పహారియా తిరుగుబాటు, పదకొండవది బిల్లుల తిరుగుబాటు, పన్నెండవది కోల అరుగు తిరుగుబాటు, పన్ పదమూడవది రోహిలా తిరుగుబాటు, పద్నాలుగవది కొమ్రం భీం పోరాటం. అయితే ఫ్రెండ్స్, నేను కొమ్రం భీం మీద మొత్తం ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, what is what అనేది. ఒకసారి చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. లాస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే పదిహేనవది రాయలసీమ రైతుల తిరుగుబాటు.